అంటే ఒక కస్టమర్ ని అంత విరుద్ధంగా మాట్లాడి తర్వాత సారీ అని చెప్తున్నారు, అది ఎంతవరకు వాస్తవం? అదే పని ఒక మగాడు చేస్తుంటే ఈ రోజు ఎట్లా ఉండేది సొసైటీ?
ఆ వాస్తవానికి జెంట్స్ కి ఆరు పురుషులకి మన చట్టాల్లో రక్షణ లేదు. ఎవరైనా తిట్టినంటే పోయి మనం కంప్లైంట్ చేయడానికి లేదు. ఈ అదే ఇప్పుడు ఆ అలేఖ్య గారు లేకపోతే ఆ ఎవరైతే ఈ బిజినెస్ చేస్తుందో అదే మాట తను తిట్టి ఉంటే పోయి కేసు పెట్టేసేది ఇమీడియట్ గా. మరి వీళ్ళ పైన ఎందుకు కేసు పెట్టట్లే? కేసు పెట్టాలి. ఆ అసలు ఇష్టం వచ్చినట్టు రేట్లు చెప్పడం, ఆ కస్టమర్ అడిగితే ఇష్టారాజ్యంగా తిట్టడం, ఆ, వాళ్ళ ఇష్టానుసారం అయిపోయింది. బిజినెస్ చేస్తున్నాం కదా అంటే నువ్వు ఎంత పెడితే అంత కొనుక్కోవాలి. కొనేవాడు కొంటాడు, కొనేవాడు కొన్నాడు, కన్వీనియన్స్ చెయ్యి, లేకపోతే రాదని చెప్పు. నువ్వు తిట్టే కోడిచ్చండి.
అంటే కస్టమర్లే మనకి దేవుళ్ళు అన్నట్టు చూస్తారు జనాలు, చాలా మంది బిజినెస్ చేసేవాళ్ళు. ఈ ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి అని కూడా చెప్పొచ్చు, అట్లా ఇబ్బంది ఏం లేదు. అయితే రేట్ ఎక్కువ ఉందో నువ్వు కొనలేవు అని అతను డిగ్రేజ్ గా మాట్లాడుతూ తర్వాత వచ్చి అది జరిగింది, వాళ్ళ చెల్లి తిట్టిందంట, ఆమెకు తెలియదంట, అలా అలా ఏదో రకరకాలుగా చెప్తున్నారు. ఎవరు తిట్టారు అనేది తెలియకుండా ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు వాళ్ళు. మరి ఇక దానికి ఏం చెప్పుకోవాలి? అదే ఒక పని అదే రివర్స్ లో మగాడు తిట్టుంటే
అయితే ఎవరు తిట్టారో వాళ్ళకే తెలియదు అంటే ముగ్గురు తీసుకుని బొక్కలేస్తాను అలా సకా అవుతారు. అప్పుడు ఎవరు తిట్టారో బయటపడుతుంది.
వాళ్ళు ఏమంటున్నారంటే కామెంట్స్ లో మాకు చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, మేము పట్టించుకోవట్లేదు, మేము ఒకసారి తిడితే తప్పు వచ్చిందా అంటున్నారు.
ఉమ్. మీరు ఒకసారి అయినా కొట్టించుకోండి, ఒకసారి కొట్టిస్తే మళ్ళీ సారీ చెప్తే అయిపోద్దా మీకు?
కేక్ కటింగ్ ఉంది ఏంది?
కొడతా ఉంటే మీరు తిట్టి సారీ చెప్పారు, వాడు కూడా వచ్చి ఇప్పుడు కస్టమర్ ఎవరైతే మీరు తిట్టారో వాడు కూడా వచ్చి ముగ్గురు ముగ్గురు ఎవరు తిట్టారో తెలియట్లేదు కదా, ముగ్గురు తలా ఒకటి గో- కొడతాడు, కొట్టించుకొని తర్వాత సారీ చెప్పించుకోండి సరిపోతుంది. అప్పుడు
బర్త్డే కానీ బర్త్డే కాదు.
సో అంటే ఎందుకు ఇట్లా ఇప్పుడు పచ్చళ్ళు అమ్ముకుంటున్నారు హ్యాపీగా, వాళ్ళు కష్టపడుతున్నారు, ఓకే.
అమ్మాయి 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 అమ్మాయి
మరి ఇట్లాంటి రిమార్క్స్ వల్ల మొత్తం బిజినెస్ పోయే పరిస్థితి వచ్చింది.
ఈ వీళ్ళే కాదు, చాలా మంది ఇంకొక అతను ఎవరో చేపల పులుసు అమ్ముతాడు.
ఫోటోగ్రాఫర్ నిన్నే.
ఆ ఆ ఆర్పి ఆయన పులుసు నీ దగ్గర డబ్బులు లేకపోతే నేను తక్కువ రేటుకి అమ్మాలారా బే అది ఇది అని ఆయన కూడా అంతకుముందు ఒకటి చేశాడు.
ఆర్పియా?
సేమ్ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ బిజినెస్ ఏంటంటే వాళ్ళు బిజినెస్ చేయడమే కాదు, మిగిలిన వాళ్ళు కూడా చెడగొట్టడం వీళ్ళ టార్గెట్. ఆ వీళ్ళ వల్ల ఏంది, బిజినెస్ లో బయట పోయి తినాలంటే కొనాలంటే కూడా భయపడే పరిస్థితులు ఉన్నాయి. ఇంతకంటే మంచి మంచి రేట్స్ పెడుతున్నారు వీళ్ళు. పది పద్నాలుగు వందలు పన్నెండు వందలు చెప్పారు కదా, రెండు వేలు కాపు కేజీ కూడా కొనే వాళ్ళు ఉన్నారు. నువ్వు ఫైవ్ స్టార్ రేంజ్ లో అమ్మేది అక్కడ అమ్ము, పది రూపాయలకి చాయ్ దొరుకుతుంది, నూట యాభై రూపాయలు కూడా చాయ్ దొరుకుతుంది హైదరాబాద్ లో. ఆ, మరి నువ్వు చెప్పే విధానాన్ని బట్టి నీ దగ్గరకు వచ్చే కస్టమర్ కొంటాడా లేదా అని కన్విన్స్ చేయాలి.
అంటే వీళ్ళ వీళ్ళ పేర్లే వీళ్ళ బ్రాండ్ అనుకుని అంత రేంజ్ పెట్టి అమ్ముతున్నారు అంటారా?
అది పక్కన వాళ్ళు రేంజ్ ఉన్నారు కదా అని చెప్పి నువ్వు అందరూ నువ్వు కూడా ఆ నువ్వు కలిపే ఆయిల్ ఏందో, నువ్వు తెచ్చే చికెన్ ఏందో, ఆ పాసిపోయిన మూడు రోజులు చికెన్ పట్టుకొచ్చి చికెన్ పచ్చడి చేసేసి పద్నాలుగు వందలు అంటే రోడ్డుకుంటున్న క్వాలిటీ చెకప్ ఈ ఇన్వెస్టిగేషన్ జరిగింది అనుకో.
వీడియోలు మటుకు తీస్తున్నారు, క్వాలిటీగా ఉన్నాయి, ఫ్రెష్ గా తెచ్చామని.
మీరు ఆ మీరు ఓన్లీ వీడియోలు పెట్టేసి పబ్లిక్ ని అట్రాక్టివ్ చేస్తున్నారు. అసలు మీ పైన ఫుడ్ కార్పొరేషన్ చెకింగ్ చేయాలి ముందు. అసలు సక్కా మీద టేస్ట్ చేస్తున్నారా లేదా అవన్నీ చేస్తే సక్కా అవుతారు అసలు.
ఓకే.
కేక్.